కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు నిరుద్యోగ యువతకు అండగా ఉంటామని అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ సర్కార్ నిరుద్యోగులను నిండా ముంచిందని బీజేవైఎం జిల్లా అధ్యక్షులు పల్లె తిరుపతి, బీజేవైఎం రాష్ట్ర data cell convener Arvind Reddy అన్నారు. శుక్రవారం బీజేవైఎం రాష్ట్ర శాఖ పిలుపు మేరకు మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించి నిరసన వ్యక్తం చేసినట్లు వారు తెలిపారు. అనంతరం కలెక్టర్ కార్యాలయంలో పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంతో మంది యువత ఆత్మ బలిదానాలు చేసుకుంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని, తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాలు మారినా నిరుద్యోగుల జీవితాలు మాత్రం మారడం లేదని, వారికి తీవ్ర అన్యాయం జరుగుతుందని అన్నారు. నిరుద్యోగుల న్యాయమైన డిమాండ్లను నెరవేర్చే వరకు ఉద్యమం ఆగదని, నిరుద్యోగ యువతకు బీజేవైఎం అండగా ఉంటుందని ఈ సందర్భంగా వారు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. మరిన్ని తాజా వార్తలకై మా Mtv News ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.
కాంగ్రెస్ కాంగ్రెస్ నిరుద్యోగులను వెంటనే,
రాష్ట్ర ప్రభుత్వ నిరుద్యోగుల వైఖరి, రాష్ట్ర ప్రభుత్వ నిరుద్యోగులపై నిర్లక్ష్య వైఖరి. కాంగ్రెస్, కాంగ్రెస్, భారత్ మాతా కీ జై! శ్రీరామ్, జై శ్రీరామ్! కాంగ్రెస్, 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 కాంగ్రెస్! నిరుద్యోగుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, నిరుద్యోగుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. కాంగ్రెస్, కాంగ్రెస్!
ఏదైతే కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికల్లో మరి నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలని మరి నెరవేర్చాలనేటువంటి డిమాండ్లతో మరి ఈరోజు యువమోర్చా మరి కలెక్టరేట్ ముందు నిరసన తెలిపి నిరుద్యోగుల పక్షాన పోరాటం చేయడానికి మరి నిరుద్యోగ యువ పక్షాన యువమోర్చా పిలిపించడం జరిగింది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మరి కాంగ్రెస్ ప్రభుత్వము ఆనాడు ఎన్నికల్లో హామీలు ఇచ్చి నిరుద్యోగులకు అనేకమైనటువంటి హామీలను ప్రకటించి ఇలా గద్దెనెక్కినటువంటి ఇలా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఇలా గుర్తుంచుకోవాలి. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి మీ ప్రభుత్వం ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి కావచ్చు, మీరు కావచ్చు, మరి అనేక సార్లు మరి నిరుద్యోగ సమస్యల పైన అసెంబ్లీలో మాట్లాడినటువంటి విషయాలని మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాం. ఆ రోజు గ్రూప్ 1 ప్రిలిమ్స్లో 1:100 ప్రకారం తీసుకోవాలని చెప్పేసి ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా ఉప ముఖ్యమంత్రి గారే స్వయంగా మాట్లాడారు కదా. మరి ఎందుకు మీరు 1:100 ప్రకారం తీసుకోవడానికి అభ్యంతరం ఏంటి? మా యొక్క యువమోర్చా డిమాండ్ ఏంటంటే తప్పకుండా 1:100 ప్రకారం క్వాలిఫై తీసుకోవాలనేది గ్రూప్ 1లో తీసుకోవాలని యువమోర్చా డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా గ్రూప్ 1, గ్రూప్ 2, 3 పోస్టులలో అదనంగా పోస్టులు భర్తీ చేయాలనేటువంటి డిమాండ్ని కూడా చేయడం జరుగుతుంది. ఇవాళ 25,000 టీచర్ పోస్టులను మన మెగా డిఎస్సి మనం నిర్వహించాలని చెప్పేసి భారతీయ యువమోర్చా డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా ఇలా పోలీస్ అభ్యర్థులకు మరి అభ్యంతరమైనటువంటి 46 జీవోని వెంటనే రద్దు చేయాలి. ఆ రద్దు చేసి ఆ అభ్యర్థులకు న్యాయం చేయాలనేటువంటి డిమాండ్ చేస్తున్నది. అంతేకాకుండా ఈ మహిళలకు 30% రిజర్వేషన్ ప్రకారము, 33% రిజర్వేషన్ ప్రకారము నియామకాలలో అన్నిట్లో 33% రిజర్వేషన్ ప్రకారం తీసుకోవాలని పెట్టి డిమాండ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఆనాడు జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. నువ్వు తక్షణమే జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి. మరి అదేవిధంగా ఏదైతే ఎన్నికల్లో హామీలలో ఇచ్చినటువంటి మన నిరుద్యోగులకు పక్షాన మేము నిరుద్యోగ భృతి ఇస్తాం, కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ ఇవ్వలేదు, మేము ఇస్తామని చెప్పేసి ఆనాడు ప్రబలుగా పలికినటువంటి ఇలా రాహుల్ గాంధీ కావచ్చు, ప్రియాంక గాంధీ కావచ్చు, ఇలా రేవంత్ రెడ్డి కావచ్చు, ఆనాడు అనేక ఆ ఎన్నికలలో మీ జాతీయ నాయకు నుండి రాష్ట్ర నాయకము మీరు నిరుద్యోగులకు ఈ నిరుద్యోగ భృతి ప్రకటిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. 7 నెలలు గడిచి 8 నెలలు గడిచినప్పటికీ కూడా నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. ఇలా నిరుద్యోగ భృతిని కూడా తక్షణమే అమలు చేయాలి. ఇలా సిగ్గుండాలి. ఇలా విద్యార్థుల పట్ల నిరుద్యోగుల పట్ల ఏ మాత్రం చిత్తశుద్ధి లేదని నిదర్శనం. ఇలా విద్యాశాఖకు మంత్రిని ఏర్పాటు చేయాలంటే మీరు కేవలం నిరుద్యోగుల పట్ల మీ యొక్క ప్రభుత్వ వైఖరి ఏ విధంగా ఉందో నిరుద్యోగ ఇలా విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయాలంటే నిదర్శనం అని చెప్పి తెలియజేస్తున్నా. ఇకనైనా సిగ్గు తెచ్చుకో. ఇలా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఇలా డైనమిక్ ఉన్నాడు, మంచిగా మాట్లాడుతున్నాడు, నిరుద్యోగులంతా మోసపోయి ఇలా కాంగ్రెస్ డిఎన్ఏలోనే మోసమని తెలియక నా నిరుద్యోగ యువతలు అందరూ కూడా ఇలా నమ్మి నీకు ఓట్లేసి ఇలా పాలమూరు జిల్లాలో ఒక నాయకుడు యువనాయకులాగా ఉన్నాడు రేవంత్ రెడ్డి నిరుద్యోగులకు చేస్తానని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు నీ మాటలు నమ్మి నిరుద్యోగులు నిన్ను రాష్ట్రంలో గద్దెనెక్కిస్తే నువ్వు కూడా గతంలో టీఆర్ఎస్ ఏ విధంగా మోసం చేసిందో అదే రీతిలో అంతకు రెట్టింపుగా నీవు మోసం చేయడానికే ఇలా ఉన్నావు. ఇలా రేవంత్ రెడ్డి ఖబర్దార్, నీవు టీఆర్ఎస్ 5 ఏళ్ళు 10 ఏళ్లకు ఫెయిల్యూర్ అయింది, కానీ నీవు మాత్రము సిగ్గుండాలి. నెల రోజుల్లో నువ్వు ఫెయిల్యూర్ అయినావు. నువ్వు ఇచ్చినటువంటి గ్యారంటీలకు ఒక్కటి కూడా హామీ నెరవేర్చలేదు. నీ ఇచ్చినటువంటి హామీలలో ఒక్కటి కూడా నువ్వు నెరవేర్చే సత్తా కూడా నీకు లేదు. ఇలా యావత్ ప్రజానీకానికి కూడా తెలిసిపోయింది. నీ యొక్క పరిపాలన అంతా కూడా ఇలా పరిపాలన అంతా కూడా కేవలం ఎమ్మెల్యేలు ఎట్లా కొనుగోలు చేయాలి, ఇలా ఢిల్లీకి సూట్ కేసు ఎట్లా మోసేటువంటి విషయాలు మాత్రమే నీ పరిపాలన సాగుతుంది తప్ప ఈ తెలంగాణ యావత్ సమాజాన్ని ఇలా మా బాగు చేయాలి, ఈ తెలంగాణ అభివృద్ధి చేయాలి, ఈ నిరుద్యోగుల పక్షాన ఉండాలటువంటి ఎక్కడ కూడా నీ యొక్క ప్రభుత్వం పనితీరు కనబడతలేదు. దయచేసి ఇకనైనా నువ్వు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే మేము చెప్ప విజయం యువమోర్చా డిమాండ్ చేసినటువంటి హామీలను నెరవేర్చకపోతే రాబోయే రోజులలో నీ యొక్క ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎక్కడికక్కడ అడ్డుకుంటాం. నిరుద్యోగ పక్షాల బీజేవైఎం ఎప్పటికి కూడా పోరాటాలు చేస్తుంది. బీజేవైఎం నిరుద్యోగుల పక్షాన ఉంటుంది. నిరుద్యోగ సమస్యలపై అనునిత్యం పోరాటం చేస్తూ వారి సమస్యలు తీర్చేంత వరకు కూడా వెనంట ఉంటాం. నీ యొక్క ప్రభుత్వాన్ని గద్దెదించేది కూడా బీజేపీ యువమోర్చా ద్వారా సాధ్యమని చెప్పి హెచ్చరిస్తూ నువ్వు తక్షణమే మేమైతే డిమాండ్లతో కూడినటువంటి ఏ వినతి పత్రాన్ని కలెక్టర్ గారికి మేము తెలియడం జరుగుతుంది. ప్రభుత్వం తక్షణమే దాన్ని స్పందించి అమలు పరచకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలని కూడా స్వీకారం చుడతామని హెచ్చరిస్తున్నాం. జై హింద్, జై భారత్.